అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. టుడే నేను అయితే చికెన్తో at a time two different types of recipes అయితే మీకు చూపించబోతున్నాను అండి. So stay tune. మా సిస్టర్కి వచ్చేసి నేను చేసిన ఫ్రై అంటే చాలా ఇష్టం. సో మా సిస్టర్ కోసం నేను అయితే ఫ్రై చేస్తున్నాను అండ్ గ్రేవీ కర్రీ అయితే మా ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ప్యారలల్గా మనం మ్యారినేట్ చేసుకోవాలి. ప్యారలల్గా ఎలా కుక్ చేస్తున్నానో నేను చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. దీనికి వచ్చేసి కేజీ చికెన్ వచ్చేసి నేను గ్రేవీ కర్రీ కోసం తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ వచ్చేసి ఫ్రై కోసం తీసుకున్నాను. And turmeric powder, chilli powder, coriander powder and black pepper powder అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే మనకి టేస్ట్కి సరిపడే అంతా వేసుకోవాలి. కర్రీ లీవ్స్ కూడా మనం వేసుకోవాలి. బట్ నేను దీంట్లో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేయలేదు, అబ్జర్వ్ చేయండి. అండ్ హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసి వేసుకున్నాను. రెండు ప్యారలల్గా మిక్స్ చేసుకోవాలి అన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కర్డ్ ఏది అయితే ఉందో కర్డ్ కూడా వేసుకోవాలి. ఫ్రైకి వచ్చేసి కొంచెమే వేసుకోండి. అండ్ గ్రేవీ కర్రీ కదా, దానికైతే మీరు ఎక్కువ వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు. అవి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఏం చేయాలి అంటే సెకండ్ పార్ట్ మీరు చూడాలి. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ అయితే చాలా లెంతీ అయిపోతుంది కదా, మీరు కూడా బోర్ కొట్టేస్తుంది అన్నమాట. సెకండ్ పార్ట్ ఎలా ప్యారలల్గా కుక్ చేశానో నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ షార్ట్స్లో ఉంది, చూసేయండి.